Hi viewers, welcome to our channel Mouni Ideas. ఈ వీడియోలో ఈ బుట్ట అవుట్ఫిట్ అండ్ measurements చూద్దామండి. ఒక చిన్న టిక్ అనేది కూడా ఇస్తానండి. ఇక్కడ చూడండి, నేను మొత్తం ఓవరాల్గా లేడర్ నాట్ వేసి ఫినిష్ చేసుకున్నానండి. కలర్ కాంబినేషన్ అనేది నేను ink blue and mango yellow తీసుకున్నానండి. మంచిగా కుదిరిందండి ఈ ఇంక్ బ్లూ ఎల్లో అనేది. సో చూడండి, నేను ఎలా స్ప్లిట్ చేసి వేసానంటే ఇంక్ బ్లూలో పదహైదు తీసుకున్నానండి, మ్యాంగో ఎల్లోలో పన్నెండు తీసుకున్నాను. మ్యాంగో ఎల్లో అనేది సిక్స్ సిక్స్గా స్ప్లిట్ చేశాను అండ్ ఇంక్ బ్లూ అనేది ఫైవ్ ఫైవ్గా స్ప్లిట్ చేశానండి. మొత్తం total twenty seven wires, seven point five feets అండి. స్క్రీన్ మీద మెన్షన్ చేశాను measurements, ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. బేస్ వచ్చేసి లెవెన్ లైన్స్, హైట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ లైన్స్ అండి. ఒకటనేది ఇన్సర్ట్ చేశాను సన్ లోపలికి, ఓకేనా. ఇక్కడ హైట్ అనేది నేను ఫైవ్ ఫైవ్గానే స్ప్లిట్ చేశానండి. సో ఫైవ్ ఫైవ్గా స్ప్లిట్ చేసిన తర్వాత పై వైపు మాత్రం పైన వచ్చేసి ఫోర్ నిలుస్తుంది, ఒకటి లోపలికి వెళ్ళిపోతుంది, ఓకేనా. ఇక్కడ హ్యాండిల్ చూడండి, ఎస్ టైప్ హ్యాండిల్ వేసాను. బయట వైర్స్ వచ్చేసి రెండు వైర్లు తీసుకున్నాను, తొమ్మిది అడుగులు. అండ్ లోపల వైర్స్ వచ్చేసి ఏడు వైర్లు తీసుకున్నానండి, నాలుగు అడుగులు, ఓకేనా. సో ఓవరాల్ బుట్ట అనేది ఇలా వచ్చిందండి. సో టిప్ ఏంటంటే మీరు తీసుకునే ఏ కలర్ అయినా ఏ వైర్స్ అయినా ఓకే, ఒకే బ్రాండ్ ఒకే క్వాలిటీ ఉన్న వైర్స్ తీసుకోండి, ఓకేనా. సో ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అనేది ఇవ్వండి. కలర్ కాంబినేషన్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.